ముందుగాల ముందుగాల మన Raj News ఛానల్ చూసేటోళ్ళందరికీ శనార్థులుల్లా, మీరందరూ సంబురంగా ఉండాలి, మన వార్తలు దినాం చూడాలని కోరుకుంటా. చలో మరి ఇయాల్టి మన రచ్చబండ ముచ్చట్లను షురు చేసుకుందాం. గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ తరీకే అలాగుంటదుల్లా. అందరు లీడర్ల లెక్క లోపటొకటి పెట్టుకొని బయటికి ఒకటి ఎప్పడు, ఏదున్నా సాప్ సీదా కొట్టి పారేస్తాడు. అట్లా చేస్తే ఇదివరకు ఒక పారి పార్టీలకేంచి కూడా తీసేసిండ్రు, కానీ మళ్ళా మొన్నటి ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ ఇత్త గెలిచిండు. ఇక ఇప్పుడు మళ్ళా కూడా ఉండుమంటే ఉంటా, లేకుంటే పోతా అంటే పోతా అన్నట్టే మాట్లాడిండు. మరి రాజాసింగ్ అట్లా ఎందుకు మాట్లాడిండు, ఏ ఇంకా తరుచుకున్నదాం పాండ్రి జల్ది.
మేము జిల్లా పేరు ఇచ్చినాం, గోల్కొండ జిల్లాలోనే నాకు కాన్స్టిట్యున్సీ వస్తుంది. మేము పేరు ఇచ్చిన తర్వాత కూడా మా పేరు మంచి కార్యకర్త అని డిక్లేర్ చేయకుండా వేరే వ్యక్తిని గోల్కొండ ప్రెసిడెంట్గా డిక్లేర్ చేసినారు. నేను అనుకుంటున్నా పార్టీకి మా అవసరం లేదనుకుంటున్నా. నో ప్రాబ్లం, ఏం చేయొచ్చు, చూపెడదాం ముందు ముందు మా బలమేంది.
గ్రామస్థాయి నుంచి పార్టీని బలోపేతం చేయనీకి బీజేపీ అన్ని కమిటీలను నియమిస్తున్నది కదా. అట్లా గోల్కొండ జిల్లా అధ్యక్షునిగా గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ చెప్పినోళ్ళని కాకుండా ఉమామహేంద్ర పేరు ప్రకటించే వరకు రాజాసింగ్ నారాజయిండు. నేను పార్టీలకు వచ్చినప్పటి సంది ఇబ్బంది పడతనే ఉన్నా, పార్టీకి అవసరం లేదంటే వెళ్ళిపోయేటందుకు సుతం సిద్ధంగానే ఉన్నా. ఇప్పటిదాకా బీఆర్ఎస్, కాంగ్రెస్, ఎంఐఎం పార్టీలతోని యుద్ధం చేస్తున్నా గాని ఇప్పుడు సొంత పార్టీలో కూడా యుద్ధం చేయాల్సి వస్తున్నదని బాధపడ్డాడు. గోల్కొండ జిల్లా బీజేపీ అధ్యక్ష పదవిని ఎస్సీ లేకుంటే బీసీలకు ఇయ్యాలనని చెప్పిన నేను చెప్పిన పేర్లు పక్కకు పెట్టి ఎంఐఎం లీడర్లతో తిరిగే వ్యక్తికి ఎట్లిచ్చిరని ప్రశ్నించిండు. నేను చెప్పిన వ్యక్తికి ఆ పదవి ఎందుకు ఇయ్యలేదో చెప్పాలే, అట్లనే ఎంటనే అధ్యక్షుణ్ణి మార్వాలని డిమాండ్ చేసిండు. మరి రచ్చ ఇట్లనే నడుస్తుందో లేకుంటే పార్టీల అందరు కలిసి కూకుండి మాట్లాడుకొని సెట్ చేస్తారో తెలియదు గాని మొత్తానికైతే పువ్వు పార్టీల మాత్రం పెద్ద చర్చకే దారితీసింది. అయినా జిల్లా అధ్యక్షుల పేర్లు ప్రకటిస్తేనే గింత కథ అయితే రేపు రేపట్ల రాష్ట్ర అధ్యక్షుని పేరు ప్రకటించినాక ఇంకెంతమంది నారాజైతారో, ఇంకెంతమంది మాకు పదవి కావాలని లొల్లికి దిగుతారో చూడాలే మరి అని అంటున్నారు ఈ ముచ్చట తెలిసిన రాజకీయ విశ్లేషకులు. ఓడలు బండ్లైతాయి, బండ్లు ఓడలైతాయి అనే సామెత రాజకీయాలకు బరాబర్ సెట్ అవుతుంది. మొన్నటి దాకా సీఎం రేవంత్ అన్నకు తిరుగులేదు, ఇంకా పదేండ్ల దాకా రేవంత్ రెడ్డి సీఎం ఉంటాడని చాలా మంది కాంగ్రెస్ పార్టీ లీడర్లు అన్నారు. కానీ ఇప్పుడు మెల్లమెల్లగా కొందరు లీడర్లు వెనుకకు తగ్గుతున్నారు. దానికి తోడు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ అన్న మాట్లాడిన మాటలు ఇప్పుడు బగ్గనే చర్చకు దారి తీసినాయి కాంగ్రెస్ పార్టీలా. మరి ఆయన ఏం మాట్లాడిండు, ఏం చర్చలు జరుగుతున్నాయో ఏందో అరుచుకోవద్దాం పా.
ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఒకటైంది.
దీనికి రేవంత్ రెడ్డి దించడం ముస్కుల గుట్లాట అయిపోయింది.
ఇన్నరా దయాకరన్న ఏం మాట్లాడిండో? ఇగో ఇప్పుడు దీని మీదనే కాంగ్రెస్ పార్టీలో పెద్ద చర్చ నడుస్తున్నదట. అగో మొన్నట్ల పది మంది మీటింగ్ పెట్టుకున్నారు కదా, మరి ఇప్పుడు దయాకర్ రావేంది ఇరవై ఐదు మంది అంటున్నాడు? అంటే ఇంకా కొంతమంది బయటపడకుండా లోపట లోపటేమన్నా కుట్రలు గిట్ల చేస్తున్నారా ఏంది? అసలుకు ఏ ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు, ఎక్కడ తిరుగుతున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు, ఏం కథ అనేది కూడా ఎంక్వైరీ చేస్తున్నారట కొంతమంది రేవంత్ అన్న అభిమానులు. మా రేవంత్ అన్నకు వ్యతిరేకంగా ఎవరన్నా కుట్రలు చేస్తే అసలుకే ఊకునేది లేదని మంచి ఫైర్ మీదున్నారట కొందరు రేవంత్ అన్న మద్దతుదారులు. ఈ ఐదేండ్లుంటాడు, ఇంకో ఐదేండ్లు కూడా మా రేవంత్ అన్నే సీఎం ఉంటాడని అంటున్నారు. కాకుంటే
రాహుల్ గాంధీ టైం కూడా ఇస్తలేడు దీనికి. ఈ మోసకారని తెలిసిపోయింది రాహుల్ గాంధీ గారు కూడా. ఆరు నెలల నుంచి టైం ఇస్తలేడు. నిన్న వరంగల్ కొద్దామని ప్రయత్నం చేస్తే ఇక నా పరువు పోతుందని పోయి కాలు కట్టుకున్నాడు, పోయి ఫోన్ చేసి వార్తలు మీద.
దయాకరన్ ఒక్కడే కాదు, ఈ మాట చాలా మంది ప్రతిపక్ష పార్టీల నాయకులు అంటున్నారు. cmrevanth reddy ఇప్పటికీ చాలా మాటల ఢిల్లీకి పోయినా రాహుల్ గాంధీని మాత్రం కలుస్తలేడు. కాకుంటే మేం ఫోన్లో మాట్లాడుకుంటున్నామని మాత్రం స్వయంగా సీఎం రేవంత్ రెడ్డే చెప్పుకునే వరకు ఇంకొందరు మాత్రం అవు నిజమే కదా, రాహుల్ గాంధీ ఎందుకు కలుస్తలేడు కావచ్చు, నిజంగానే రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డి అంటే నచ్చుతలేదా అని బగ్గనే గుసగుసలు పెట్టుకుంటున్నారట. మరిగా ఈ గుసగుసలు బంద్ కావాలంటే రాహుల్ గాంధీ, cmrevanth reddy ఇద్దరు కలిసి ఒక్కపారి విలేకరులతోని మాట్లాడితే అందరు గుట్టు వాసేది. చూడాలి మరి ఆ పని ఎప్పుడు చేస్తారో. ఇవాళ ప్రేమికుల దినోత్సవం కాబట్టి చాలా మంది దీన్ని మస్తు సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ రోజు ఎప్పుడు వస్తుందా అని రోజుల కమానం ఎదురు చూసేటోళ్ళు కూడా మస్తు మందే ఉంటారు. ఇక ప్రేమికుల దినోత్సవాన్ని ప్రేమికులు ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారో చాలా మందికి తెలిసే ఉంటుంది. కానీ గిడొకాడ ఎట్లా చేసిండ్రో చూడు.
ప్రేమికుల దినోత్సవం ముచ్చటని చెప్పి రిక్షా నడిపేటోళ్ళని చూయిస్తున్నారేందని అనుకోకురి. ప్రేమికుల దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకున్నది వీళ్ళతోనే. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం సబ్ కలెక్టర్ ఆఫీస్లా ప్రేమికుల దినోత్సవాన్ని ఆర్డీఓ దాసిరాజు సారు రిక్షా కార్మికులతోని చేసుకున్నాడు. వాళ్ళతోనే కేక్ కట్ చేయించి వాళ్ళకి బట్టలు పండ్లు కూడా పంపిణీ చేసిండు. మరి ఇట్లా ఎందుకు చేసిండు ఏం కదా అన్నది ఆ సారే చెప్తున్నాడు నుండ్రి.
ఈ ప్రేమికుల దినోత్సవం అన్నది కేవలం యువత యువకుల మధ్య కాకుండా ఒక అధికారులు, పేదవాళ్ళు, అధికారులు, సామాన్యులు ఈ కాన్సెప్ట్తో చేయాలన్నదే నా సంకల్పం. మామూలుగా మామూలుగా అయితే అది చాలా అంటే కొన్ని కొన్ని అభ్యంతరాలు కూడా ఉన్నాయి. అలా కాకుండా మన యొక్క ప్రజ సమాజం పట్ల మనకున్న ప్రేమని చూపించడానికి ఇది ఒక సాధనంగా భావించి చేయటం జరిగింది. ఇది నేను రెండు వేల పదిహేను నుంచి చేస్తున్నాను.
ఇన్నరా ఈసారి పదేండ్ల సంధి ఈ కార్యక్రమం చేస్తున్నాడట. ఇదివరకు కుష్ఠవ్యాధి వచ్చినోళ్లతో కూడా ఈ ప్రోగ్రాం చేసిండట. అప్పుడు వాళ్ళకు అవసరమైన మందులను ఇచ్చిండట. పేదలతోన ప్రేమను పంచుకునుడే నిజమైన ప్రేమికుల రోజని చెప్పుకొచ్చిండు. ఏ మాట కామాట గాని ఈసారి మాత్రం సూపర్ పోన్రి. ఇంటోళ్ళనే చక్కగా పట్టించుకొని ఈ రోజుల్లా కార్మికులు కింది స్థాయిలో పనిచేసేటోళ్ళకు కూడా ప్రేమను వంచుడు, వాళ్ళను మంచిగా చూసుకోవాలని అనుకునుడు నిజంగా గ్రేట్ కదా. మరిగా ఈసారి లెక్కనే అందరు ఆలోచన చేస్తే సమాజంలో ఉన్నోళ్ళు లేనోళ్ళు గొప్పోళ్ళు తక్కువోళ్ళు అనే తేడాలేం లేకుండా అందరు సంతోషంగా ఉండొచ్చు. కాబట్టి ఈసారి అందరు ఆదర్శంగా తీసుకోవాలని మన రచ్చబండ ముచ్చట్ల తరపున కూడా కోరుకుంటున్నాం.
నేను చిన్నప్పుడు రాత్రి అయిందంటే చాలు మా ఇంటి ముంగటికి సుతం పోకపోదును, సిమ్మ చీకటున్న గజ్జు వనానికి అది. కానీ ఇప్పుడు మాత్రం ఏ యాళ్ళకైనా ఎక్కడికైనా ధైర్యంగా పోగలుగుతున్నా. కానీ గీడ ఊళ్ళే మాత్రం పొద్దు ఊకిందంటే అడుగు తీసి బయట పెట్టాలంటే బుగులు పడుతున్నారట. మరి అది ఏ ఊరు, వాళ్ళు ఎందుకు అట్లా బుగులు పడుతున్నారు ఏందో చూద్దాం పాండ్రి మనం కూడా.
రాత్రి ఏడైందంటే చాలు ఎక్కడోళ్ళు అక్కడనే గప్చుప్ సాంబార్ బుడ్డ అన్నట్టే ఉన్నదుల్లా గీ ఊళ్ళే పరిస్థితి. ఖమ్మం జిల్లా వెంసూరు మండలం రాయుడుపాలెం ఊళ్ళున్న జనాలు ఏడాది సంధి రాత్రి అయిందంటే గిట్ల ఇంట్లోకెంచి బయటకెత్తలేరట. మరి ఆ ఊళ్ళో అసలు ఏం జరిగిందో గీ అన్న చెప్తున్నాడు ఇనుండ్రి.
ఇప్పుడు అసలుకే రాళ్ళు విసురుతున్నాయి, మట్టి పోయటం, ఇసుక పోయటం, మట్టి పెడ్డలు విసరటం, ఈ చెట్లు ఊపటం అట్లా జరుగుతుందండి. అందువల్ల ఇక ఆ తోటలోకి పోతే మరీ ఇబ్బందిగా ఉండేది. ఇక అటు పోయిన వాళ్ళు పిచ్చి పిచ్చి చేసేటోళ్ళు. అందుకనే ఇంకా అటు పోవట్లేదండి ఎవరు ఎవరు దాంట్లోకి అసలు పోరండి. అసలు కాయలు కూడా అంటుకోరు, అసలు పోరు అసలు అక్కడికి.
రాయుడుపాలెం ఊరి శివారులున్న మామిడి తోటలా దయ్యం ఉన్నదని ఆ ఊరోళ్ళందరికీ అనుమానమట. గందుకే అసలు ఆ తోట దిక్కి ఎవ్వరు పోరట. ఒకవేళ పోతే కొరివి దయ్యం మీద పడుతుందని భయంతోని రాత్రైతే అటు దిక్కు కన్నెత్తి కూడా చూడరట. ఆఖరుకు మామిడికాయలను సుతం తెంపుకోరట. ఇంకో దిక్కు కుక్కలు సుతం రాత్రి కాగానే బగ్గ మొత్తుకుంటున్నాయని అక్కడి జనాలు బుగులు పడుతున్నారు. ఇక అమావాస్య నాడైతే మూడు బజార్ల కాడ పసుపు కుంకుమ నిమ్మకాయలు పెట్టి పూజలు చేస్తున్నారట కొందరు. అరచేతిల దునియా మొత్తం కనబడుతున్న ఈ కాలంలో కూడా ఇంకా దయ్యాలు భూతాలు అనుకుంటా భయపడితే ఏమన్నట్టు చెప్పుర్రి. దయ్యాలు లేవు, కొరివి దయ్యాలు అసలుకే లేవు. ఒకసారి బుగులు పుచ్చుకున్నదంటే మన నీడ మనల్నే భయపెడుతది. కాబట్టి ఏం భయపడకుండా ఉండుండ్రి. మరి ఇక పోలీస్ సార్లు జనాలు ఇట్లా అనుమానంతోని భయపడుతున్నారు కాబట్టి మీరే పోయి వాళ్లకు అవగాహన కల్పియుర్రి. ఏమంటున్నాం?
ఇగో పబ్లిక్ కొన్ని చిట్టిపొట్టి వార్తలు కూడా ఉన్నాయి, అవి కూడా చూసారుగా.
రాజకీయాల్లో మల్లారెడ్డి అంటే సింగిల్ పీస్. మల్లన్న ఏది చేసినా హల్చలే ఉంటది. మల్లన్న మాట్లాడినా, డాన్స్ చేసినా, ఫోటోలకు ఫోజులిచ్చినా కథ వేరే ఉంటది. ఇక అసుంటి మల్లన్న వాళ్ళ ఇంటామెతోని కలిసి కుంభమేళకు పోయిండు. ఆల్మగలిద్దరు ఒకటే పరి గంగాతానం చేసిండ్రు. అగ చూడుండ్రి ఆమెను ఎట్లా ముంచుతున్నాడో, మూడు మునుకలు గట్టిగెయ్యాలే అన్నట్టు లోపటికి ముంచుతున్నాడు. మల్లన్నంటే హుషారుంటాడు కాబట్టి ఎట్లయినా మునుగుతాడు. పాపం ఆమెను కూడా గట్లనే ముంచితే ఆమెతోనైతదా అని మనకు అనిపిస్తుండొచ్చు గాని అక్కడున్నది మల్లన్న కదా, ఊకుంటాడా మరి? తగ్గేదేలే అన్నట్టు చేస్తున్నాడు అనుకుంటా. ఇప్పుడు ఈ వీడియోను మల్లన్న అభిమానులు షేర్ల మీద షేర్లు చేస్తున్నారు. హైదరాబాద్లో చూడదగిన ప్రదేశాలల్లో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా ఒకటి. నిజాం కట్టించిన రైల్వే స్టేషనే ఇప్పటికి సుతం వాడుతున్నాం. ఇక ఇప్పుడు సెంటర్ సర్కారు ఏడు వందల కోట్ల రూపాయలతోని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ను అభివృద్ధి చేస్తున్నది కదా. గందుకే ఇన్ని రోజుల సంధి జనాల మనసుల ముద్రేసుకున్న సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ముంగటి బంగులను పడగొడుతున్నారు. ఇప్పటికే శానా వరకు పనులు షురువైనాయి గాని ఇప్పుడు ముంగటి బంగులను పడగొట్టే వరకు పానం కలుక్కు అంటున్నది శానా మందికి. హైదరాబాద్ అంటేనే పురాతన కట్టడాలకు, నిజాం కాలం నాటి నిర్మాణాలకు ప్రసిద్ధి. అసుంటిది ఇప్పుడు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ బిల్డింగ్ కూలగొడుతుండే వరకు శానా మంది బాధపడుతున్నారు. వందేండ్ల కింద కట్టినా ఇంకా చెక్కు చెదరకుంటూ ఉండుడే కాదు, ఎంతో అందంగున్న వాటిని కూలగొడుతున్నారు. ఈ అద్దాల మేడలల్లా ఏమున్నదని ఇంకొందరు విమర్శలు చేస్తున్నారు. ఇయాల ప్రేమికుల రోజు కాబట్టి ప్రేమించినోళ్ళ కోసం ఒక్కొక్కరు ఒక్కో తీరు సర్ప్రైజ్లు ప్లాన్ చేస్తుంటారు. అది కామనే. కాకుంటే మాజీ ప్రియుని కోసం ఒక షెల్లె ఎరైటీ ప్లాన్ చేసింది. అదేందంటే మాజీ బాయ్ ఫ్రెండ్ కోసానికి ఒకటి కాదు రెండు కాదు ఏకంగా వంద పిజ్జాలను ఆర్డర్ చేసిందట. అబ్బో, ఆమెకు ప్రేమ ఉన్నట్టున్నదని అనుకునేరు. కాదు కాదు, రివెంజ్ తీర్చుకునేటందుకు ఇట్లా చేసింది. దీంట్లో రివెంజ్ ఏమున్నదంటే ఆ ఆర్డర్ డెలివరీ చేసినాక పైసలు ఇయ్యాలన్నట్టు. ఇగ ఈ ముచ్చట తెలిసి ఆ ప్రియుడు డెలివరీ బాయ్ తోని లొల్లికి దిగిండు. చల్ పైసలు నేనెందుకు ఇత్తా అని గరానికి వచ్చిండట. మరిగా డెలివరీ అయినాక ఇత్తమని ఆర్డర్ పెట్టిరు కాబట్టి ఇయ్యాల్సిందే. మొత్తానికైతే ఇట్లా కూడా రివెంజ్ తీర్చుకుంటారా అన్నట్టు అనుకుంటా కామెంట్లు పెడుతున్నారు ఈ వీడియో కింద. ఇగో ఇవుల్లా అయ్యాల్టి మన రచ్చబండ ముచ్చట్లు. ఇవాళ మేము చెప్పిన ముచ్చట్లన్నీ జబర్దస్త్గా ఉన్నాయిలే. దినం ఇంతకంటే ఖతర్నాక్ ముచ్చట్లను దేవులాడి మీకోసం పట్టుకొస్తూనే ఉంటాం. కాబట్టి మన Raj News ఛానల్ను మరవకుండా చూస్తూనే ఉండండి. సరేనా? ఉంటాం వల్ల నమస్తే.